యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్న దినములలో పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ దేవుని మాట నమ్మింది. విస్తారమైనటువంటి పాపములతో ఉండిపోయాను, నేను మరలా దేవునికి ఎలా అనుసంధానం కావాలి? ఈ విస్తారమైన పాపములు దేవునికి నాకు మధ్య ఉండిపోయాయి, దేవునికి నన్ను దూరం చేసేశాయి. మరిప్పుడు ఈ విస్తారమైన పాపముల నుండి నేను ఎలాగూ విముక్తి పొందగలను అని ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చింది. ఆయనను క్షమాపణ వేడుకుంది. ఆమె యొక్క విస్తార పాపములన్నింటినీ ప్రభువు క్షమించారు. దేవుని మాట నమ్మింది. దేవుని మాట నమ్మడంతో పాపాత్మురాలైన స్త్రీ ఏమైపోయింది? నీతిమంతురాలైపోయింది. ఈరోజు నీ వంతొచ్చింది. ఓ నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ వంతొచ్చింది. దేవుని మాటలు వింటున్నావు, ఆకాశము నేర్పించుచున్న నీతిని వింటున్నావు. నీ విస్తారమైన పాపములు క్షమింపబడాలంటే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఒక మార్గమును నీ ముందుంచాడు. దేవుని మాటను నమ్మగలుగుతున్నావా? నీ ప్రభువును రక్షకునిగా నీవు స్వీకరించగలుగుతున్నావా? ఎప్పుడైతే నీవు దేవుని మాటను నమ్ముతావో అదే నీకు నీతి. నీ నీతికి అదే ప్రారంభం.